కొత్త నిబంధనలో కూడా చాలా వచనాలు ఉన్నాయండి. దేవుడు ఒక్కడే, ఆ దేవుడే యెహోవా దేవుడు, ఆయన కుమారుడు కాదు. ఆయనకి కుమారుడు ఉన్నారు, కుమారులు చాలా మంది ఉన్నారు, మనం కూడా ఆయన కుమారులమే యేసుక్రీస్తుతో పాటు. మొదటి కొరింథీ ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనము. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. ఒక్కడే దేవుడు, వేరొక దేవుడు లేడు. ఇది దేవుని యొక్క ఆజ్ఞని గుర్తు చేస్తుంది. అనండి నాతో పాటు, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు. పది ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ, మొట్టమొదటి ఆజ్ఞ. ఈ ఆజ్ఞని అతిక్రమించుచున్న మతము నేను అడుగుతున్నాను, ఎందుకు మీరు ఈ ఆజ్ఞని అతిక్రమిస్తున్నారు? దేవుడైన యెహోవా తప్ప వేరే దేవుడు లేడని వాక్యము ఘోషించుచూ ఉన్నది కదా. నెక్స్ట్ వచనం, ఆరో వచనం కూడా చూడండి. ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన ఎవరు? తండ్రి. కుమారుడు అంటలేదండి, ఆయనే తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము, మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. చూడండి, ఇంత చిన్న విషయాన్ని అర్థం చేసుకోలేకపోతే ఎట్లా? పౌలు ఇద్దరిని మెన్షన్ చేస్తున్నాడు. ఒక అతన్నేమో ఒకే దేవుడు అంటున్నాడు, ఇంకొక ఆయనేమో ఆయన పంపిన ప్రభు అంటున్నాడు. ఆయనకి కోపం వచ్చి ఇంకొక లైన్ రాశాడు, ఏడో వచనం చూడండి. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. అదే నేను చెప్తున్నా, అందరి యందు ఈ జ్ఞానము లేదు. అందుకే వాళ్ళు మతం బారిన పడ్డారు. వందల సంవత్సరాలుగా యేసు ప్రభు దేవుడని పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, అలానే ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. ఈ అంత్య దినముల అంతమందైనా సరే జ్ఞానం తెచ్చుకొని, ఇప్పుడు పౌలు గారు అన్నట్టు కళ్ళు తెరిచి నిజమైన దేవుణ్ణి గుర్తించకపోతే మీ రక్షణ ప్రమాదంలో ఉన్నదని మనవి చేస్తూ ఉన్నాను.